ఈరోజు ఈ వీడియోలో మనము మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారికి ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు, మీ లైఫ్ సెటిల్ చేయాలని చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు, అలాగే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని వారు చూస్తే గనక చాలా మంచి వ్యక్తులు. ఏదైతే అనుకుంటారో దాన్ని సాధించేంత వరకు అస్సలు వదిలిపెట్టరు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. కానీ కోపం మాత్రం కొంచెం ఎక్కువ అని చెప్పుకోవాలి. కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తుంటారు. ఈ యొక్క మేషరాశి వ్యక్తులు కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే కనుక జీవితంలో ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. అలాగే కుటుంబ విషయాలపై అధిక శ్రద్ధ చూపిస్తుంటారు. కుటుంబ సభ్యులపై అమితమైన ప్రేమానురాగాలు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు స్థిరమైన ఆలోచనలు మాత్రం ఉండవు. ఈ రాశి చరరాశి కాబట్టి వీరి యొక్క ఆలోచనలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, చాలా త్వర త్వరగా మారిపోతుంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తుంటాయి. అగ్నితత్వం అయినందువలన వీరి యొక్క ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం ఈ రాశి వారిలో అత్యంత సహజం. అలాగే నాయకత్వం వహించాలనే తపన అధికంగా ఉంటుంది. తొందరపాటుతనం కూడా వీరిలో అధికంగా కనిపిస్తుంది. చురుకుతనంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. క్షత్రియ రాశి కూడా అయినందువలన ఈ యొక్క రాశి వారు పురుషాహంకారంతో శక్తివంతులుగా ఉంటారు. కార్యసాధన, పట్టుదల లక్షణాలను కలిగి ఉంటారు. కానీ మొండితనం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి మొండితనాన్ని నియంత్రణలో ఉంచుకుంటే చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. అనేకమైన బాధ్యతలు నెరవేర్చాల్సి ఉంటుంది. అధికంగా శ్రమ ఫలితం ఉంటుంది. బాల్యం నుండి కష్టాలు ఎక్కువగా అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు వీరికి వస్తాయి. అలాగే కుటుంబ పరిస్థితులు కూడా చాలా ఎక్కువ ఇబ్బందికరంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వ్యక్తులకి చిన్న వయసులోనే అర్థమైపోతుంది. అయితే స్నేహితులను కూడా వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. తాము పడ్డ కష్టం ఇతరులు పడుతుంటే చూసి ఊరుకునే మనస్తత్వం వీరికి ఉండదు. వారికి చేయూతను అందించి వారిని మంచి స్థితిలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు.
అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో మీ యొక్క లైఫ్ సెటిల్ చేయడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తున్నాడు. మిమ్మల్ని వారు రహస్యంగా అభిమానిస్తున్నారు, ఇష్టపడుతున్నారు. అది మీ యొక్క జీవితంలో స్త్రీలై ఉండవచ్చు, పురుషులై ఉండవచ్చు. మీరు కొన్ని నిర్ణయాలు ఎలాంటివి తీసుకుంటారంటే ఆ యొక్క నిర్ణయాల వల్ల మీకు మేలుకు బదులుగా కీడు జరుగుతుంటుంది. అయితే ఆ విధంగా మీరు మంచి నిర్ణయాలు తీసుకోకుండా, మంచి గైడెన్స్ లేకుండా ముందుకెళ్తుంటే కనుక వారు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారు, మీకు చక్కటి సలహాలు అందిస్తారు. అయితే కొంతమంది వ్యక్తులు మనం చూస్తున్నప్పుడు మన పైన ఎందుకు అంత అభిమానాన్ని పెంచుకుంటారో అర్థం కాదు. అది స్త్రీలు కానీ పురుషులు కానీ, కొంతమందికి ప్రేమ ఉండొచ్చు, కొంతమందికి అభిమానం కూడా ఉంటుంది. ఈ విధంగా మిమ్మల్ని ప్రేమించి అభిమానించేటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. అది స్త్రీ కావచ్చు, పురుషు కావచ్చు. మీ జీవితంలో మీరు ఏమైనా నిర్ణయాలు తక్కువ తీసుకుంటే దాన్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తుంటారు. మీ వెనకాలే ఉండి మీరు తప్పు చేయకుండా అడ్డుకుంటుంటారు. ఎందుకంటే వారు మీ మంచిని కోరుకునే వ్యక్తులు. అది మీ యొక్క సన్నిహితులు కానీ, బంధువులు కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ ఉన్నారు. అయితే మీరు చెడు మార్గంలో వెళ్తుంటే వారు ఆపడానికి నిత్యం ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల యొక్క మాట వినడం మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి వారి మాట జవదాటకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే మీ పైన వారు చూపించే అభిమానమే మీకు ఒక సాక్ష్యం అని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క స్నేహ విలాసులని మీరు గుర్తించడానికి వారు మీపై చూపించే అభిమానమే మీకు ఒక సాక్ష్యంగా ఉంటుంది. అటువంటి వ్యక్తులు మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వారితో మీరు చాలా జాగ్రత్తగా నడుచుకోండి. అటువంటి స్నేహాన్ని కానీ బంధాన్ని కానీ మీరు అస్సలు వదిలిపెట్టకూడదు. ఎందుకంటే వారి వల్ల మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వ్యక్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే మేషరాశి వారికి వ్యాపారంలో లాభసాటి ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులు చేయాలి అనుకునే వారికి కూడా అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. అతి త్వరలో మీరు నూతన వ్యాపారాన్ని మొదలుపెట్టడానికి పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించబోతున్నాయి. అలాగే మేషరాశి వారు ఎవరైతే పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నారో వారు ఏ నోటిఫికేషన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఆ నోటిఫికేషన్ విడుదలవుతుంది. పోటీ పరీక్షలు రాసి చక్కటి ఫలితాన్ని సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా వారిని అధిగమించి ముందుకు సాగుతారు. అయితే త్వరలో మీకు మంచి రోజులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడు మార్గంలో కాకుండా మంచి మార్గంలోకి వెళ్ళడానికి మంచి గైడెన్స్ని అందిస్తుంటారు, మంచి సలహాలు ఇస్తుంటారు. ఈ విధంగా మీ జీవితంలో మంచి ఫలితాలు సాధించడానికి అవకాశాలు కూడా అధికంగా వస్తుంటాయి. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో, ఉద్యోగస్తుల జీవితంలో కూడా చక్కటి మార్పు ఉండబోతున్నాయి. మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకు సానుకూల ఫలితాలు అయితే రాబోతున్నాయి.
ఇదివరకు మీరు ఎంత శ్రమించినా కానీ, మీ యొక్క కార్యాలయంలో, ఉద్యోగ జీవితంలో ఎంత కష్టపడి పనిచేసినా కానీ మీ యొక్క కష్టాన్ని, శ్రమను ఎవరు కూడా గుర్తించలేరు. ఇక మీదట గుర్తించే అవకాశాలు అయితే చూస్తున్నాయి. అలాగే ముఖ్యంగా మిమ్మల్ని అభిమానించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క లైఫ్ సెట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కెరియర్ పరంగా అవకాశాలు మూలంగా రావచ్చు. మంచి సలహాలు ఇచ్చి మీరు నూతన వ్యాపారాన్ని మొదలుపెట్టడానికి వారు సహాయంగా నిలపవచ్చు. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే అవకాశాలు కూడా ధనం మూలంగా వస్తాయి. అంటే మీ యొక్క ఎదుగుదల విషయంలో, మీ యొక్క లైఫ్ సెటిల్మెంట్ విషయంలో వారు చాలా ప్రయాసపడుతుంటారు. ఒక్కొక్కసారి మీకే ఆశ్చర్యం ఇస్తుంది. ఎందుకంటే మీ యొక్క జీవితం గురించి, మీ యొక్క భవిష్యత్తు గురించి వారు ఎందుకు అంత కేరింగ్ చేస్తున్నారు అనే విషయాన్ని మీకు అర్థం కాదు. కానీ వారికి మీ పైన అంత అభిమానం అనేది ఉంది. అటువంటి వ్యక్తులు అభిమానాన్ని చూపిస్తూ మీకు ఎటువంటి సలహాలు ఇచ్చినా కానీ ఆ సలహాలు మంచి కోసమని ఇస్తారనే విషయాన్ని గమనించి మీరు వాటిని ఫాలో కావడానికి ప్రయత్నం చేయండి. అయితే మీ యొక్క జీవితంలో మీ యొక్క లైఫ్ సెటిల్ కోసం సంబంధించి అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. విదేశాలకు వెళ్ళాలనే కల కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. దీనికి కారణం కూడా ఆ వ్యక్తి అని చెప్పవచ్చు. అంటే మీ యొక్క జీవితంలో మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నటువంటి ఆ వ్యక్తి, అంటే అభిమానం కావచ్చు, ఇష్టం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఇలా ఏదైనా సరే మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నటువంటి ఆ వ్యక్తి మూలంగానే మీకు అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా అద్భుతమైన ఫలితాలు అయితే మీరు సాధించబోతున్నారు. అలాగే మీ జీవితంలో నూతన వ్యాపారం పెట్టుబడుల కోసం సమయం అనుకూలంగా ఉంది. వివాహం కాని వారికి అతి త్వరలో వివాహం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఎవరైతే జీవితంలో సమస్యలతో బాధపడుతున్నారో వారి సమస్యలకి పరిష్కారం కూడా దొరకబోతుంది. వారి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అతి త్వరలో రాబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మేషరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేయండి, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శుభకరమైన ఫలితాలు మీకు లభిస్తాయి. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు సాధించగలుగుతారు. ఈ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఏ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు, వారి వల్ల మీ యొక్క జీవితం ఏ విధంగా మారుతుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. కష్టాన్ని, శ్రమను ఎవరైతే గుర్తించలేదో ఇక మీదటైతే గుర్తించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.